కూడి వచ్చిన వారందరికీ నా వందనములు. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ నామమున వందనాలు ప్రభువా. మరి ఒకసారి మీ సన్నిధిని కూడుకొని చుండగా పరిశోధించే ప్రతి మాట జాగ్రత్తగా పరిశోధించి దాని ప్రకారం నడుచుకుని ఉన్నామో లేదో, దాని ప్రకారం ఉన్నామో లేదో చెక్ చేసుకుని, అలాగే చెప్పే నాకును వినేవారికి సమయోచితమైన జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభువా. చెప్పే మాటలను హృదయం అనే పలకలో రాసుకుని దాన్ని అనుసరించే మనసును కూడా ఇవ్వండి ప్రభువా. ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుంటున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. ఈరోజు మనం యథార్థతను గురించి కొన్ని వచనాలు మనం పరిశీలిద్దాం. యథార్థత అంటే దీని మీనింగ్ ఏమని ఉంటుందంటే, యథార్థత నిజాయితీ, నిష్కపటమైన, మంచితనము, సరళమైన, ఏ మోసం చేయకుండా న్యాయంగా బ్రతకడం, భయభక్తులు కలిగి బతకడం, ఇలాంటివన్నీ యథార్థతకి అర్థాలు, నానా అర్థాలుగా మనం చెప్పుకోవచ్చు. అలాంటి ఈ యథార్థత ఇప్పుడు మన మధ్య మనలో ఉందా అంటే మనం లేదనే చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో నిజాయితీ కలిగి మోసాలు చేయకుండా నిష్కపటంగా మంచితనంగా ఇలాంటి లక్షణాలతో కూడిన బ్రతుకు ఎవరి బ్రతుకు జీవనంలో మనకి కనిపించడం లేదు. అలాంటి యథార్థతను గురించి మనం కొన్ని వచనాలు పరిశీలిద్దాం. కీర్తనలు 18వ అధ్యాయము 30వ వచనము. కీర్తనలు 18వ అధ్యాయము 30వ వచనము. ముందుగా మన తండ్రి అయిన దేవుడి గురించి చూసుకున్నట్లయితే, దేవుడు యథార్థవంతుడు, యెహోవాకు నిర్మలము, తన శరణుజొచ్చి వారికందరికీ ఆయన కేడెము. ఈ వచనం ద్వారా మనకి ఏమర్థమవుతుందంటే, దేవుడు యథార్థవంతుడు అని తెలుస్తుంది. మనను కలుగజేసిన తండ్రి యథార్థవంతుడు. అలాగే తండ్రి కుమారుడైన యేసుక్రీస్తు వారిని గురించి చూసుకున్నట్లయితే, మొదటి పేతురు 2వ అధ్యాయము 22వ వచనము. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనుబడలేదు. ఆయన పాపము చేయలేదంట, ఆయన నోట ఏ కపటము లేదంట. యేసుక్రీస్తు వారు కూడా యథార్థవంతుడే. తండ్రికి ఉన్న పోలికలే కుమారుడికి వచ్చాయి. కాబట్టి తండ్రి బాధని పంచుకోవడానికి, మనల్ని రక్షించడానికి ఆయన వచ్చాడు అన్నట్లు మనకు కనిపిస్తుంది. అలాగే ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన మన కోసం పరిశుద్ధాత్మని మన మధ్య ఉంచి వెళ్ళాడని కూడా తెలుస్తుంది. తండ్రికి ఉన్న పోలికలే కుమారుడికి వచ్చే, కుమారుడికి ఉన్న పోలికలే, వీళ్ళిద్దరు పోలికలే పరిశుద్ధాత్మకు కూడా వచ్చాయి. సో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వీళ్ళు ముగ్గురు యథార్థవంతులే అని మనకు తెలుస్తుంది. అలాంటిది వాక్యం కూడా అంటే వాక్యం కూడా యథార్థతగానే ఉందా అని చూసుకున్నట్లయితే కీర్తనలు 19వ అధ్యాయము 7వ వచనము. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది. చూడండి, యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనదంట. అంటే దేవుని మాటలు, దేవుని వాక్యం కూడా యథార్థమైనది. అది ప్రాణమును తెల్లరింపజేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. దేవుని శాసనాలు ఎలాంటివి అంటే నమ్మదగినవంట, అవి బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టిస్తాయి. అంటే ఈ దేవుని మాటలు యథార్థమైనవి, దేవుని వాక్యం యథార్థమైనదని కూడా మనకి తెలుస్తుంది. దేవుడు యథార్థవంతుడు, తండ్రి యథార్థవంతుడు, కుమారుడు, పరిశుద్ధాత్మ. అలాగే తండ్రి మాటలు అంటే ఈ దైవ గ్రంథం బైబిల్ కూడా యథార్థమైనది అన్నట్లు మనకు తెలుస్తుంది. అలాంటి తండ్రి ఇష్టంగా కలుగజేసిన మనం ఎలా ఉన్నామో చూసుకున్నట్లయితే మన పరిస్థితి ప్రసంగి 7వ అధ్యాయము 29వ వచనం, ఆఖరి వచనము. మనుషులను చూసుకున్నట్లయితే ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను. ప్రసంగి గారు ఇక్కడ ఏదో కనుగొంటిని అని రాసినట్లు తెలుస్తుంది. ఏంటంట, దేవుడు నరులను యథార్థవంతులుగానే పుట్టించాడంట, కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. అంటే ఈ వచనం ద్వారా మనకేం తెలుస్తుంది? పుట్టినప్పుడు మనిషి యథార్థవంతుడే. అంటే పుట్టినప్పుడు మనం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ఎలా ఉన్నామో వాళ్ళ లక్షణాలు కలిగే మనం పుట్టాం. ఏ కపటము లేకుండా, సరళంగా, అసలుకి ఏ తప్పు అంటకుండా, ఏ పాపం చేయకుండా మనల్ని చాలా ఎలా పుట్టించాడంటే యథార్థవంతంగా పుట్టించేటట్టు మనకు తెలుస్తుంది. అలాంటి మనం మన యథార్థతని ఎలా కోల్పోయినాం? వివిధ తంత్రాలని మనం అలవాటు చేసుకున్నట్లు ఈ వచనం ద్వారా మనకు తెలుస్తుంది. ఆ తంత్రాలు ఏంటో మనం చూసుకున్నట్లయితే 2 కొరింథీయులు 2వ అధ్యాయము 11వ వచనము. నేనేమైనను క్షమించియుంటే సాతాను మనలను మోసపరచుకుండునట్లు నీ నిమిత్తము క్రీస్తు సుఖమునందు క్షమించియున్నాను. సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము. మనం ఏ తంత్రాలు కలుగజేసుకున్నాం? సాతాను తంత్రాలు. ఇవి మనకు తెలుసంట. తెలిసిన అంటే సాతాను తంత్రాలు తెలుసు, అవి మనకి హాని చేస్తే మనం ఎలా ఉన్నామో అలా రిటర్న్ వెళ్ళలేము. అంటే యథార్థతని ఈ సాతాను తంత్రాల వల్లే మనం కోల్పోతాము. అలా కోల్పోవడం వల్ల పరలోకాన్ని కూడా మనం కోల్పోతాము. ఈ సాతాను తంత్రాల గురించి తెలిసి కూడా వాటిల్ని అలవర్చుకుంటున్నట్లు ఈ వచనం ద్వారా మనకి తెలుస్తుంది. నార్మల్గా ఉదాహరణ అంటే ఇది తప్పు అని తెలిసినా కూడా ఆ తప్పు చేస్తున్నట్లు మన ఇది లక్షణం అన్నట్లు తెలుస్తుంది. ఉదాహరణకి బస్సులో ఎక్కడైనా ప్రయాణించేటప్పుడు టికెట్ లేకుండా ప్రయాణిస్తే జైలు శిక్ష, లేకుంటే ఫైన్ కట్టాలి, ఇది తప్పు అని ఉంటుంది. కానీ కొందరు టికెట్ లేకుండా ప్రయాణిస్తారు. అంటే ఇక్కడ ఏమి తెలుస్తుంది? టికెట్ లేకుండా ప్రయాణించడం తప్పు అని తెలిసినా అలా ప్రయాణిస్తున్నారు. అలాగే ఇంకొకటి, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయొద్దు అని ఉంటుంది. కానీ తాగి నడుపుతూ ఉంటారు, యాక్సిడెంట్లు చేస్తూ ఉంటారు. వాళ్ళు అలా చేయడం తప్పు అని తెలిసిన వాళ్ళ ప్రాణంలో రిస్క్ పెట్టి వేరే వాళ్ళ ప్రాణాన్ని కూడా రిస్క్లో పెడుతున్నట్లు, రిస్క్లో పెట్టి ఎందరో చనిపోయిన వారు కూడా ఉన్నారు. అంటే ఇది తప్పు అని తెలిసినా కూడా ఆ తప్పు చేస్తున్నారు. కాబట్టి ఈ వచనం ఆఖరిలో కూడా చూడండి, ఎరుగని వారము కాము అంటే తెలిసే మన యథార్థతను మనం కోల్పోతున్నట్లు తెలుస్తుంది. ఇలా యథార్థతను కోల్పోయి మనం ఏమైపోతామంటే రోమీయులకు 3వ అధ్యాయము 23వ వచనం, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి, ఏ భేదము లేదంట, అందరూ పాపం చేశారంట. చేసి ఏం చేస్తున్నారు? దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. దేవుడు అనుగ్రహించు మహిమ అంటే పరలోకం, దాన్ని పొందలేకపోతున్నారని తెలుస్తుంది. ఎలా? యథార్థతను కోల్పోవడం వల్ల. మళ్ళీ యథార్థతని కోల్పోవడం వల్ల అందరూ పాపం చేసి పరలోకాన్ని పోగొట్టుకుని నరకానికి లోనవుతున్నారు. ఎందుకు? సాతాను తంత్రాలు కలిగించుకోవడం వల్ల. ఈ సాతాను తంత్రాలు కలిగించుకొని వాడున్న చోటికే వాడు ఆఖరికి మనల్ని కూడా కట్టకట్టుకుని తీసుకెళ్తున్నట్లు తెలుస్తుంది. మళ్ళీ మనం పోగొట్టుకున్న అంటే ఈ పాపము చేసుకుని యథార్థతను పోగొట్టుకున్నాం కదా, దీన్ని సంపాదించుకోవాలి అంటే భూమి పైన బాప్తిసం ద్వారా మనం పుట్టినప్పుడు ఎలా ఉన్నామో అలా, అంటే మన పాపాలన్నీ కడిగివేయబడతాయి. మళ్ళీ మనం యథార్థతను సంపాదించుకోవచ్చు. అలా సంపాదించుకొని అప్పటి నుంచి దాన్ని కోల్పోకుండా ఆఖరి దాకా దాన్ని నిలబెట్టుకుని మనం పరలోకాన్ని అంటే దేవుడిచ్చే అనుగ్రహించే మహిమను మనం పొందొచ్చు. ఇలా పొందిన వాళ్ళు బైబిల్లో చాలామంది ఉన్నారు. అంటే యథార్థవంతులు మనం చూసాం, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు, అలాగే దేవుని మాటలు యథార్థమైనవి, ఇవన్నీ మనం చదివాం. అలాగే బైబిల్లో కూడా యథార్థవంతుడు అంటే మనకి ముందుగా గుర్తొచ్చేది ఎవరు? యోబు గారు. ఎందుకంటే ఈయనకి డైరెక్ట్ యథార్థవంతుడు అని సర్టిఫికేట్ ఇచ్చేసారు. ఆయన జీవితంలో చూసుకున్నట్లయితే ఎన్నో ఒడిదుడుకులు, అంటే ఎన్నో అప్స్ అండ్ డౌన్స్, ఎంతో గొప్పగా బతికాడు. అవన్నీ పోగొట్టుకుని కూడా ఆయన దేవుణ్ణి వదలకుండా బతికాడు. కాబట్టి ఈయన దేవుడు నాకు ఇచ్చినప్పుడు ఇచ్చాడు దాన్ని అనుభవించేస్తా అలా కాకుండా మళ్ళీ ఇవ్వనప్పుడు కూడా దేవుని ప్రార్థించాడు చూడండి, అది యథార్థతని కోల్పోకపోవడం. ఇలాంటి లక్షణాలు కలిగి మనం కూడా మన యథార్థతని బాప్తీసం ద్వారా సంపాదించుకున్న తర్వాత అస్సలు పోగొట్టుకోకండి. ఎందుకంటే దీన్ని పోగొట్టుకోవడం వల్ల దేవుడు అనుగ్రహించే ఆ గొప్ప మహిమ ఏంటది, అది పరలోకాన్ని దూరం చేసుకుంటారు. కాబట్టి మనం ఈరోజు ఆ యథార్థతను విడిచిపెట్టామో లేదో పరీక్షించుకున్నట్లయితే మన జీవితాల్లో ఆ యథార్థత కనిపించడం లేదు. సో పొద్దున్నే లేచి మళ్ళీ రెడీ అయ్యి ఈ లోక కార్యాల కోసం పాకులాడకుండా అవి బతకడానికి వాటి కోసం జస్ట్ చేసామా అన్నట్టు చేయాలి, కానీ దాని మీద ప్రాణం పెట్టి చేయడం ఇలాంటివి కాకుండా మన కాన్సన్ట్రేషన్ మళ్ళీ ఆ తిరిగి ఆ యథార్థతని సంపాదించుకునే దాని మీద పెట్టి పరలోకాన్ని చేరుకునే మార్గాన్ని వదిలిపెట్టకుండా యథార్థతను మాత్రం కోల్పోకండి. ఒక్కసారి బాప్తీసం ఇచ్చిన తర్వాత యథార్థతను సంపాదించుకున్న తర్వాత మళ్ళీ పోగొట్టుకుంటే దాన్ని పొందడం అది అసాధ్యం, భక్తులకే కాని పని అది. అంటే కొంతమంది భక్తులుగా ఉన్నప్పటికీ మధ్యలో ఎందుకు పడిపోయారు? వాళ్ళు కోల్పోయారు. ఉదాహరణకి చూసుకున్నట్లయితే ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు వారితోనే తిరిగాడు, పరిచర్య చేశాడు, ఆయనతోనే ఉన్న ఆయన ఆయనే పట్టించాడు. అంటే యథార్థతను కోల్పోయాడు. మళ్ళీ సంపాదించుకోలేక చనిపోయి నరకాగ్నికి అంటే పాపము చేసి విశ్వాసుల జాబితా నుంచి తప్పుకున్నాడు. కాబట్టి యథార్థతను కోల్పోతే పరలోకాన్నే కోల్పోయినట్టు. దీని గురించి అందరూ ఆలోచించి దీని మీద మీ ఫోకస్ పెట్టి దీని గురించి నడుచుకునేటట్లు చూడండి. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా కన్న తండ్రి, మీ నామమున వందనాలు ప్రభా. ఈరోజు మేము మీరు ఇచ్చిన యథార్థతని విడిచిపెట్టామో లేదో పరీక్షించుకున్నాం ప్రభా. చూసుకున్నట్లయితే ఆ యథార్థతని కోల్పోయినట్లే మా జీవితాల్లో తెలుస్తుంది ప్రభా. మీరు పుట్టించినప్పుడు యథార్థంగానే పుట్టించారు ప్రభా. కానీ ఈ సాతాను తంత్రాలను తెలిసి కూడా అలవరుచుకొని దాన్ని పోగొట్టుకుంటున్నాం. తెలిసి తప్పు చేయకుండా అందరం తెలుసుకున్న తప్పుని ఖండించి మీరు అనుగ్రహించే ఆ గొప్ప మహిమను పరలోకాన్ని పొందేటట్లు యథార్థతని కోల్పోకుండా బతికేలాగా మేము బతకాలని కోరుకుంటున్నాం. ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుంటున్నాను మా కన్న తండ్రి. ఆమేన్.